ఈ రోజు కరీంనగర్ జిల్లాలోని తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా స్టూడెంట్ వింగ్జిల్లా అధ్యక్షులుగా కల్లెపెల్లి అజయ్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా సంగి నితేష్ రాజ్, జిల్లా ఉపాధ్యక్షులుగా నూనె అభినవ్ నియమించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు క్యాదాసి ప్రభాకర్ మరియు రాష్ట్ర ప్లానింగ్ కమిటీ చైర్మన్ గజ్జెల ఆనందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అజయ్ మాట్లాడుతూ కరీంనగర్ జిల్లాలో ఉన్న అన్ని కాలేజీలలో స్టూడెంట్ కమిటీలు ఏర్పాటు చేసి సంఘం అభివృద్ధి కొరకు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తీసుకెళ్లి స్టూడెంట్స్ సమస్యలపైన నిరంతరం పోరాడుతానని తెలిపారు.
తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కార్యాలయంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం విద్యార్థి విభాగాన్ని నియమించడం జరిగింది. విద్యార్థి విభాగం అధ్యక్షులుగా కల్లెపల్లి అజయ్ గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శిగా సంగి నితిన్ రాజ్ గారిని, జిల్లా ఉపాధ్యక్షులుగా నూనె అభినవ్ గారిని నియమించడం జరిగింది. ఈరోజు నుంచి మా విద్యార్థి విభాగానికి చెందిన కమిటీ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు మరియు ఇతర విద్యా సంస్థలు అన్నిటిపైన విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, వారి దగ్గర నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి అక్రమాల మీద నిరంతరం పోరాడతారని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలు వాళ్ళు చదువుల కంటే ఎక్కువగా బట్టల వ్యాపారమే చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వ అధికారులు, జిల్లా ఎడ్యుకేషన్ డిఈఓ గారు తక్షణమే వారిపైన తనిఖీలు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి, ఆయా స్కూళ్ళపైన విచారణ చేపట్టాలని చెప్పి మేము వారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే వారు ఇష్టానుసారంగా వాళ్లకు నచ్చిన విధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ పేద ప్రజలను నడ్డి విరుస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఆయా స్కూళ్ళపైన ఏ ఒక్క విద్యాశాఖ అధికారి కూడా ఇప్పటి వరకు తనిఖీలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ కరీంనగర్ జిల్లాలో ఎడ్యుకేషన్ డిఈఓ గారు అసలు ఉన్నారా, పనిచేస్తురా లేదా అనేది అర్థం కాని పరిస్థితిలో ఈ కరీంనగర్ జిల్లా ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. కాబట్టి తక్షణమే కరీంనగర్ డిఈఓ గారు అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేటు కార్పొరేటు విద్యా సంస్థలపైన వెంటనే తనిఖీలు చేసి వారు చేస్తున్నటువంటి అక్రమాలను బయటకు తీసి ఆయా స్కూళ్లను సీజ్ చేయాలని చెప్పి కూడా మేము మా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ అధిక ఫీజుల వల్ల పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందలేకపోతుంది. ఎందుకంటే వారు ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతుల వల్ల వారు పెట్టినటువంటి అధిక ఫీజులను కట్టలేక చాలామంది విద్యార్థులు నాణ్యమైన విద్యకు దూరమవుతున్నటువంటి సందర్భాలు కోకొల్లలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఈ విద్యాశాఖ పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి ఒక నినాదంతో ఈ ప్రభుత్వము విద్యాశాఖ పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ విద్యాశాఖలో ఉన్నటువంటి అక్రమాలను పూర్తిగా నిర్మూలించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వం వారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు నుంచి మా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా విద్యార్థి విభాగం పూర్తి స్థాయిలో జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలో ఏ ఒక్క విద్యార్థికి అన్యాయం జరిగినా తక్షణమే స్పందించి వారికి పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా పోరాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నా పేరు క్యాదాసి ప్రభాకర్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాం.
ఈరోజు కరీంనగర్ తెలంగాణ అంబేద్కర్ సంఘం జిల్లా కమిటీ అధ్యక్షులు మరి విద్యార్థి సంఘాన్ని నిర్మాణం చేయడం కొరకై కల్లెపల్లి అజయ్ కుమార్ను అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. తర్వాత సంఘి నితిన్ రాజ్ సంఘిని కూడా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. మరి ఈ కమిటీ విద్యార్థి సంఘము కమిటీని నియమించడంలో ఉద్దేశము ముఖ్యంగా చాలా బీదవర్గము, పేదవర్గము నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు మరి ఆర్థిక ఇబ్బందులతో మరి మీ మంచి మంచి జూనియర్ కాలేజీలలో సీట్లు లేకుండా, సీట్లు దొరకకుండా, ఆర్థిక ఇబ్బందులతో ఫీజులు కట్టకుండా చాలామంది పిల్లలును చదవలేకపోతున్నారు. పర్సంటేజ్ ప్రకారంగా, రిజర్వేషన్ పర్సంటేజ్ ప్రకారంగా మరి బీసీ ఎస్సీలను కూడా ఆయా ప్రైవేట్ జూనియర్ కాలేజీలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి అందుకొరకై చాలామంది విద్యార్థులు ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది సమాజంలో.
కాబట్టి వాటిని నిర్మూలించడం కొరకని కానీ, తర్వాత వారికి ఒక మంచి ఐడియా ఇవ్వడం కొరకని కానీ ఈ విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా. కాబట్టి ఇక నుంచి మా తెలంగాణ అంబేద్కర్ విద్యార్థి సంఘము పూర్తి స్థాయిలో విద్యార్థుల కొరకు, ఎడ్యుకేషన్ చేస్తున్నటువంటి విద్యార్థుల కొరకు పనిచేయడం జరుగుతుంది. నా పేరు గజ్జల ఆనందరావు, తెలంగాణ అంబేద్కర్ సంఘం.
నా పేరు Kallapalli Ajay, Ambedkar student federation district ప్రెసిడెంట్గా నన్ను మా స్టేట్ ప్రెసిడెంట్ కానీ మా జిల్లా ప్రెసిడెంట్ కానీ నియమించడం జరిగింది. ఇందుకు వాళ్లకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరు నాపైన ఎలాంటి నమ్మకంతో నన్ను నియమించారో ఆ నమ్మకాన్ని మనస్ఫూర్తిగా కాపాడుకుంటానని తెలియజేస్తున్నాను. అలాగే ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించిన కాలేజీలపైన కానీ స్కూల్ పైన కానీ మేము తక్షణ చర్యలు తీసుకుంటామని మా అంబేద్కర్ స్టూడెంట్ ఫెడరేషన్ సంఘం ద్వారా తెలియజేస్తున్నాము.